తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Hello guys, welcome to my channel and నేను మీ సయ్యద్. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో తప్పులు చేయడం అనేది సహజం. ఎంత మేధావి అయినా సరే ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక చోట తప్పు చేస్తాడు. కొందరైతే తెలుసో తెలియకో పెద్ద పెద్ద తప్పులు కూడా చేసేస్తుంటారు. మన పవర్ స్టార్ Pawan Kalyan కూడా తన కెరీర్లో కొన్ని బిగ్ మిస్టేక్స్ చేశాడు. అందుకు ఆయన భారీ మూల్యమే చెల్లించుకోవాల్సి వచ్చింది. ఇంతకీ ఆ తప్పులేంటి అని అనుకుంటున్నారా? పదండి మ్యాటర్లోకి వెళ్ళి తెలుసుకుందాం. Number one, idiot. రెండు వేల రెండులో వచ్చిన ఈ సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో అందరికీ తెలుసు. ఈ సినిమాతోనే Ravi Teja కెరీర్ పూర్తిగా మలుపు తిరిగింది. ఇండస్ట్రీలో, యూత్లో ఆయనకు భారీ క్రేజ్ తెచ్చిపెట్టింది. అలాంటి గొప్ప అవకాశాన్ని Pawan Kalyan చేజేతులా వదులుకున్నాడు. నిజానికి ఈ సినిమా పవన్ కళ్యాణ్తోనే తీయాలని పూరి జగన్నాథ్ అనుకున్నాడు. పవన్ని దృష్టిలో పెట్టుకునే కథని క్రేజీగా సిద్ధం చేసుకున్నాడు. ఆల్రెడీ వీరి కాంబినేషన్లో బద్రి సినిమా వచ్చింది కాబట్టి ఈడియట్కి Pawan Kalyan గ్రీన్ సిగ్నల్ ఇస్తాడని అంతా అనుకున్నారు. కానీ అందరి అంచనాల్ని తిప్పికొడుతూ పవన్ ఈ సినిమాని రిజెక్ట్ చేశాడు. అప్పుడు ఆయన తన జానీ సినిమా మీద పూర్తి ఫోకస్ పెట్టాడు. తానే రైటర్ అండ్ డైరెక్టర్ కావడంతో జానీని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు. అందుకే తనకు వచ్చిన ఈ ఈడియట్ సినిమా అవకాశాన్ని వదులుకున్నాడు. ఒకవేళ Pawan Kalyan ఈ ఈడియట్ సినిమా చేసి ఉంటే అప్పుడు అది ఏ రేంజ్లో ఉండేదో మీరే ఊహించుకోండి. నంబర్ టూ, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి. రెండు వేల మూడులో వచ్చిన ఈ సినిమా కూడా అప్పట్లో మంచి విజయం సాధించింది. ఈడియట్ని రిజెక్ట్ చేశాడు కాబట్టి ఈ సినిమా మాత్రం పవన్తోనే చేయాలని పూరి జగన్నాథ్ చాలా ట్రై చేశాడు. కానీ అప్పుడు పవన్ ఇంకా జానీ ట్రాన్స్లోనే ఉన్నాడు. ఆ సినిమా ఇంకా సెట్స్ మీదే ఉంది. తన మైండ్ డైవర్ట్ చేసుకోకూడదని ఈ సినిమాని కూడా Pawan Kalyan రిజెక్ట్ చేశాడు. దీంతో పూరి మరో దారి లేక Ravi Teja తోనే ఈ సినిమా తీశాడు. కిక్ బాక్సింగ్ నేపథ్యంలో ఉన్న ఈ సినిమా చేసి ఉంటే ఖచ్చితంగా పవన్ కెరీర్లో ఇది ఒక రిమార్కబుల్ మూవీగా నిలిచిపోయి ఉండేది. నంబర్ త్రీ, అతడు. ఈ సినిమా అప్పట్లో బాక్సాఫీస్ని షేక్ చేయడమే కాదు, ఇప్పటికీ టీవీల్లో వేస్తే ఆడియన్స్ రిపీటెడ్గా చూస్తారు. అది ఈ సినిమాకి ఉన్న speciality. Pawan Kalyan attitude and క్రేజ్కి సూట్ అయ్యే సినిమా ఇది. అది దృష్టిలో పెట్టుకునే ఈ సినిమా పవన్తో చేయాలని త్రివిక్రమ్ అనుకున్నాడు. అతనికి కథ వినిపించాడు కూడా. పవన్కి కథ బాగా నచ్చింది. కానీ ఆ సమయంలో ఆయన బాలు సినిమా షూటింగ్లో బిజీగా ఉండడంతో ఈ సినిమాని రిజెక్ట్ చేశాడు. అలా ఈ సినిమా ఆఫర్ Mahesh Babu వద్దకు చేరింది. ఒకవేళ Pawan Kalyan ఈ సినిమా చేసి ఉంటే రిజల్ట్ మరో లెవెల్లో ఉండేదని చెప్పుకోవడంలో సందేహమే లేదు.
Number four, Pokiri. ఇదైతే పవన్ తన కెరీర్లో చేసిన మిస్టేక్స్లో ఇదే బిగ్గెస్ట్ మిస్టేక్. ఇలాంటి సినిమాని ఆయన వదులుకోకుండా ఉండాల్సింది. ఎందుకంటే ఈ సినిమా సాధించిన ఘనతలు అలాంటివి. అప్పట్లో ఇది ఇండస్ట్రీ హిట్ అవ్వడమే కాదు, Tollywood గేమ్ చేంజర్గా నిలిచింది. రెండు వేల ఆరులో వచ్చిన ఈ సినిమా ప్రస్తావన వస్తే ఇప్పటికీ తెలియని వైబ్స్ క్రియేట్ అవుతాయి. Tollywood లోని గొప్ప సినిమాల టాపిక్ వస్తే ఖచ్చితంగా దీని గురించి చర్చించుకుంటారు. That is Pokiri. మహేష్లో మనకు తెలియని కొత్త యాంగిల్ని కూడా ఈ సినిమా పరిచయం చేసింది. ఇది Mahesh Babu కి పర్ఫెక్ట్గా సూట్ అయ్యింది. కానీ Pawan Kalyan చేసుంటే ఆయన కెరీర్లో ఇది ఒక బిగ్గెస్ట్ మైల్ స్టోన్గా ఎప్పటికీ నిలిచిపోయేది, లైక్ మన Mahesh Babu లాగా. ఈ సినిమాకి బదులు పవన్ అప్పట్లో బంగారం అండ్ అన్నవరం సినిమాలు చేశాడు. అవి రెండూ ఫ్లాప్ అయ్యాయి. నంబర్ ఫైవ్, గోలీమార్. ఇది పూరి జగన్నాథ్ నుంచి వచ్చిన మరో డైనమైట్ మూవీ. పవన్తో చేయాలనుకున్న Pokiri సినిమా మిస్ అయ్యింది కాబట్టి సరిగ్గా అలాంటి టెంప్లెట్లోనే గోలీమార్ స్టోరీని పూరి జగన్నాథ్ సిద్ధం చేశాడు. కానీ ఎందుకో పవన్ దీన్ని రిజెక్ట్ చేసి పులి లాంటి కళాఖండం చేశాడు. పవన్ రిజెక్ట్ చేయడం వల్ల గోపీచంద్తో ఈ సినిమా తీశాడు పూరి. ఈ సినిమా రిజల్ట్ ఏంటో అందరికీ తెలిసిందే. ఆ రోజుల్లో ఇది డెబ్బై తొమ్మిది సెంటర్లో యాభై రోజులు కంప్లీట్ చేసుకుంది. అదే Pawan Kalyan చేసి ఉంటే రిజల్ట్ ఏ లెవెల్లో ఉండేదో మీరే ఊహించుకోండి. నంబర్ సిక్స్, మిరపకాయ్. డైరెక్టర్ హరీష్ శంకర్ పవన్ కళ్యాణ్కి వీరాభిమాని అని అందరికీ తెలుసు. పవన్తో సినిమా చేయాలన్న కసితో ఆయన్ని దృష్టిలో పెట్టుకునే మిరపకాయ కథని సిద్ధం చేశాడు. పవన్ డేట్స్ కోసం చాలా కాలం వెయిట్ చేసి ఫైనల్గా పవన్ నుంచి పిలుపు అందుకున్నాడు. ఆయనకు ఈ సినిమా కథ చెప్పాడు. ఈ సినిమా కథ పవన్కి నచ్చింది. కానీ ఎందుకో ఆయన ఈ సినిమాని రిజెక్ట్ చేశాడు. బహుశా ఆ సమయంలో తీన్మార్ అండ్ పంజా సినిమాలతో బిజీగా ఉండడం వల్లనో ఏమో మిరపకాయ్ చేయలేకపోయాడు. ఒకవేళ Pawan Kalyan ఈ సినిమా చేసి ఉంటే ఆయనకు ఒక మంచి హిట్ పడేది. నంబర్ సెవెన్, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు. మన Tollywood లో మల్టీ స్టారర్ ట్రెండ్ ఊపిరి పోసుకుంది ఈ సినిమా నుంచి. ఇది అదిరిపోయే బ్లాక్ బస్టర్ విజయాన్ని నమోదు చేయలేదు, కానీ క్లాసిక్ హిట్గా మాత్రం ఇండస్ట్రీలో నిలిచిపోయింది. ఇందులో Mahesh Babu పాత్రకు మొదట పవన్ కళ్యాణ్ని అనుకున్నారు. పవన్ కూడా ఈ సినిమా చేసేందుకు ఆసక్తి కనబరిచాడు. అప్పట్లో వెంకీ అండ్ పవన్ కాంబోలో ఓ సినిమా వస్తోందని టాక్ కూడా బాగా స్ప్రెడ్ అయ్యింది. చివర్లో ఏమైందో ఏమో తెలీదు, కానీ పవన్ ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నాడు. ఇప్పటికీ ఈ సినిమా టీవీల్లో వస్తే కుటుంబ సమేతంగా అందరూ చూస్తారు. ఒక రకంగా కుటుంబ కథా చిత్రాల్లో ఈ సినిమాని గేమ్ చేంజర్గా చెప్పుకోవచ్చు. ఒకవేళ Pawan Kalyan ఈ సినిమా చేసి ఉంటే ఆయన కెరీర్లో ఒక చెప్పుకోదగ్గ సినిమాగా నిలిచిపోయేది. ఇవి Pawan Kalyan చేసిన బిగ్ మిస్టేక్స్. ఒకవేళ ఈ సినిమాలన్నీ Pawan Kalyan చేసి ఉంటే ఆయన ఎన్నో ఫ్లాప్స్ నుంచి సేవ్ అయ్యేవాడు. So this is the video.
ఇంతటితో నేను ఈ వీడియోని ముగిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని దబేల్మని లాగి కొట్టేస్తే నా నుంచి ఇలాంటి వీడియోలు మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.
అయిపోయి.